దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం.
You know the Gopal Sri Rama, which means Rama is black Very It is a phrase from the Ramayana.
పలికెటిది భాగవతమట పలికించడి వాడు రామభద్రుండట, నే పలికిన భవహరమగునట పలికద వేరుండుగాధ పలుకగనేలా. ఈ రకంగా సేతుబంధనం చేస్తూ ఉన్నారు. శ్రీమన్ మహాభాగవతంలో తొమ్మిదవ స్కంధంలో మన శ్రీరామాయ చరిత్రను మనం మాట్లాడుకుంటూ ఉన్నాం. ఇప్పుడు దాన్ని క్లుప్తంగా పోతన గారు క్లుప్త సుందరంగా రామాయణం మొత్తాన్ని ఆంగ్రీ ఆంధ్రీకరించారు. పెద్ద విశేషాలు మనకు కనిపించవు, కానీ ఆ కథా కథనంలో భాగంగా శ్రీరామ చరిత్రాన్ని మనం వింటూ ఉన్నాం. ఇప్పుడు గోతు ఈ కోతులు కొండముచ్చులు వానరులంతా కలిసి ఆ సముద్రాన్ని సేతువు కడుతూ ఉన్నారు. ప్రాకారములు ద్రవ్వి పరిఘలు పూడించి కోటకొమ్మలు నేల గోలద్రోచి వప్రంబులగలించి వాగిళ్ళు పెకలించి తలుపులు విరచి యంత్రములు సెరచి ఘన విటంకంబులు ఖండించి పడవైజ గోపురంబులు నేల గోలదన్ని మకర తోరణములు మహిగూల్జగేతనంబులు సించి సోపానములు కదిల్చి గృహములెల్ల వచ్చి గృహరాజముల గ్రొచ్చి బర్మ కొంచె భయము పారవైచి కరులు కొలను సొచ్చి కలచనకై వడి కపులు లంకదొచ్చి కలిచినప్పుడు. అప్పుడు ఏనుగులు మడుగులోని ప్రవేశించినప్పుడు ప్రవేశించి కలకలం చేయక కలోలం చేసినట్లుగా ఆ వానరులంతా కూడా లంకలోకి వెళ్ళారు. వెళ్ళి ఆ ప్రాకారాలను తవ్వారు, అగర్తలని పూర్తి చేశారు, ఆ కోటకొమ్మలను నేల నేల కూల్చేశారు, కోటగోడలను పగలగొట్టారు, వాకిళ్ళను పెకలించారు, తలుపులను వెరిచారు. అక్కడ యంత్రాలుంటే అగర్తల నుంచి రాజప్రసాదంలోకి వెళ్ళేదానికోసంగా ఒక బ్రిడ్జిలాగా ఉంటాయి. మరలు తిప్పుతూ ఉంటే పైకి లేస్తూ ఉంటే ఇది వెనక్కి తిప్పుతూ ఉంటే పడిపోతూ ఉంటాయి. అంటే అగర్త దాటి రాజభవనంలో ప్రవేశించాలి అంటే శత్రు నిర్భేద్యంగా ఉండాలి కాబట్టి ఇలాంటి యంత్రాలు పెట్టాడు రావణాసురుడు. ఆ రకంగా ఆ యంత్రాల మొత్తాన్ని బ్రేక్ చేసి పడేసేశారు. అంతేకాకుండా గోపురాలను నేల కూల్చేటట్టుగా పడగొట్టారు, మకర తోరణాలని మట్టిపాలు చేశారు, జెండాలను చించి పడేశారు, మెట్లను కదిలించి పడేశారు, ఇళ్లను చీల్చి పడగొట్టి భవనాలను కూల్చి పడేసి ఆ బంగారు కలశాలను విసిరివేసి కల్లోలం చేసి పడేసేశారు వీళ్ళంతా. అప్పుడు ఇదంతా గమనించాడు రావణాసురుడు. గమనించి వరే వరే ఎవడరా వీడని చెప్పి ఆయన రాక్షస వీరులున్నారుగా, కుంభాని కుంభ ధూమ్రాక్ష విరూపాక్ష సురాంతక దుర్ముఖ ప్రహస్త మహాకాయ మొదలైనటువంటి రాక్షస వీరులంతా కూడా ధనుర్బాణాలు ధరించారు. గదులు, కత్తులు, శూలాలు, గొడ్డళ్ళు మొదలైన ఆయుధాల మొత్తాన్ని ధరించి గజ అశ్వరథ సమూహాలతో వచ్చి యుద్ధం చేశారు. సుగ్రీవ ఆంజనేయ పనస గజ గవయ గంధమాదన నీల అంగద కుముద జాంబవంతులు ఆ రాక్షస మహాసమూహాన్ని ఆ ద్వంద్వ యుద్ధంలో ఎదురేగి వాటిని పిడికిళ్లతో పొడిచి గిచ్చి భీభత్సం చేసి పడేసేశారు, నాశనం చేశారు వాళ్ళని. అప్పుడు లక్ష్మణస్వామి ఉజ్వలమైనటువంటి బాణధారలతోటి అతికాయుడు నేలకు వచ్చాడు. ఆ తర్వాత ఆ యుద్ధంలో రామచంద్రమూర్తి గొప్ప కారు బ్రహ్మాండమైనటువంటి రాక్షసులను సంహారం చేసి అంతకంటే పెద్ద రాక్షసుడైన కుంభకర్ణుని కాస్త కూల్చిపడేసేశాడు. అప్పుడు లక్ష్మణుడు యుద్ధం అంటే పండగలాగా భావించేవాడు. ఇంద్రుడిని అవలీలగా జయించినటువంటి వాడు, తన బలం చేత దేవతావిల మనసులకి విషాదాన్ని పుట్టించేవాడు మేఘనాథుణ్ణి అంటే ఇంద్రజిత్తుని వాణ్ణి కూల్చి పడేసేశాడు. అప్పుడు వాళ్ళంతా నేల కూలిన తర్వాత రావణుడు పుష్పక విమానం ఎక్కి అప్పుడు రణరంగానికి వచ్చాడు, రాముడితో తలపడ్డాడు. ఆ సమయంలో దేవేంద్రుని యొక్క ఆజ్ఞ తీసుకొని దేవేంద్రుని యొక్క సారథి రథం మాతలి గొప్పదైన దేవతా రథాన్ని తీసుకొచ్చాడు. సూర్యభగవాను ఉదయపర్వతాన్ని ఎక్కినట్లుగా రామచంద్రుడు ఆ దివ్యరథాన్ని అధిరోహించాడు. రే రావణ, నాతో యుద్ధం చేయడం అంటే నీచత్వంతో మరిగి ఉన్నటువంటి మరుగున ఉంటే బంగారం లేడిని పంపడం కాదురా. కపట బ్రాహ్మణుడివై కారడి మధ్య ఒక అబలని మోసవచ్చడం వంటిది కాదు. నా వాడైన బాణాల యొక్క పట్టు చూపిస్తాను చూడు, నీ పాపానికి తుది చరమగీతం పాడతానన్నాడు. నీచుడా, పాపాలకు ఎముడక్కర్లేదు, ఖేచరులు భూచరులు కలిసి వస్తుంటే నేను ఇక్కడే నా బాణాలతో ఖండిస్తానన్నాడు. అలా అన్నప్పుడు ఆ రామచంద్రమూర్తి ఏం చేశాడు? భయంకరంగా ఆ రావణాసురుడి పైకి ప్రళయాగ్నితో ఉండే లాంటి పెద్ద బాణాన్ని విడిచిపెట్టాడు. ఆ దాశరథి వేసిన బాణంతో తన హృదయాన్ని దూసుకొని పోయి చీల్చిపోతే ఆ దశకంఠుడు పత్తలాలు ఉన్నటువంటి రాక్షసుడు ఆ పది ముఖాల నుండి నెత్తురు కారుతూ ఉండగా నేలకూలాడు. చూశారా? అప్పుడు అంతఃపుర కాంతులంతా రావణుని యొక్క చావుని మరణ వార్త విన్నారు. కొప్పులు సడలిపోయి పూలహారాలతో పాటు మోపులపై కమ్ముకుంటే, పాప బొట్టులు ముత్యాలన్నీ కూడా చెదిరిపోతే, చెవికమ్మలన్నీ ఊడిపోతే, కంఠహార చిక్కుడు పడితే, ముఖపద్మాలన్నీ వాడిపోతే, పెదవులు ఎండిపోతే, కన్నీళ్ళు వరదలై పా పాడుతూ ఉంటే అప్పుడు వాళ్ళు అంత ఏడుస్తూ ఆ యుద్ధ భూమికి వచ్చారు. అలా వచ్చినటువంటి వాళ్ళు శోకార్తులై ఉన్నారు. వాళ్ళ భర్తలను ఆనవాలు పట్టలేకపోయినారు. ఎట్లాగో గుర్తుపట్టి ఇతను నా భర్త, ఇతను నా భర్త అనుకుంటూ ఆ క్రమంలో మండోదరిని చూశారు వాళ్ళు.
మండోదరని మండోదరని చూశారు. ఆ మండోదరి ఏం చేస్తుంది? తన భర్త యొక్క పార్థివ దేహాన్ని ముందు పెట్టుకొని, నువ్వు సామాన్యమైన వాడివా, మా మాట వినాలే వినకపోతే కదా, రాముడి ఇల్లాలను ఎందుకయ్యా అపహరించి తెచ్చావు, వద్దని నేను మొత్తుకున్నాగా నా మాట వినకపోతేవి, ఇప్పుడు వద్దు వద్దు అని చెప్పినట్టు నా మాట వినకుండా ఇప్పుడు ఈ రకంగా కాలానికి వశమైపోయి ఇలా చిక్కు ఇలాంటి పరిస్థితుల్లో ఉన్న నేల మీద పడున్నావే నువ్వు. ఇంతవరకు లంక మీద సూర్యుడు ఎండకాయాలంటే భయపడేవట. లంకలో సూర్యుడు సూర్యకాంతి పడితే ఎండ తగిలితే ఎక్కడ వాళ్ళు వాడిపోతారని భయపడేవట సూర్యుడు కూడా. అట్లా బెదరగొట్టేవే. వెన్నెల వెన్నెల కురిపించడానికి చంద్రుడే జంకేవాడు. అక్కడ గాలి వెయ్యాలంటే వాయుదేవుడు భయపడేవాడు. ఇవాళ అలాంటి నగరం కానీ మేము కానీ అనాథులమైపోయాం కదయ్యా. ఇతర భార్యలని ధనాన్ని కోరేవాళ్ళు క్షణికమైన సుఖాల కోసం దేనికైనా తెగిస్తారు. వాళ్ళు పాపమని భావించరు, మంచి చెడ్డలను తరించరు. అలాంటి వారికి ఇహము పరములంటూ ఉంటాయా? ఎంత పనిచేశావు అని చెప్పి ఘోరంగా ఏడ్చిందిట. అప్పుడు విభీషణుడు తన అన్న అన్నకి రాముడు రాముడు ఆజ్ఞ ప్రకారంగా దహన క్రియలు జరిపించాడు. తర్వాత రాముడు అశోకవనానికి వెళ్ళాడు. అక్కడ అశోక వృక్షం దగ్గర రాక్షసులతో ఉన్నటువంటి సీతమ్మని గమనించాడు, చూశాడు. అప్పుడు ఎట్లాగో ప్రాణాలు బిగబట్టుకొని సీతమ్మ ఆయన కంటపడింది. ఆ సీతమ్మ దుఃఖాన్ని పొందాడు. సీత వల్ల దోషం లేదు అన్న సంగతి తెలుసుకొని కూడా అగ్నిముఖంగా ప్రకటన చేసి తర్వాత ఆమె అగ్నిప్రవేశం చేసిన తర్వాత అగ్ని భగవానుడు తీసుకువచ్చి ముమ్మో మనోవాకాయ కర్మలు ఎందు సీతమ్మ ఏ అపరాధం చేయలేదు అని ధృవీకరిస్తే అప్పుడు ఆ అమ్మను స్వీకరించాడు. రాక్షసులు నాశనం చేసిన రామచంద్రమూర్తి యాచకులు యాచకులకి భూరి దానాలు చేసేవాడు. మితభాషి, పెద్దలు అనురక్తిగా ఉండేవాడు, విశేషమైన దయాగుణం గలవాడు. అలాంటి వాడు విభీషణుని సమస్త రాక్షస రాజ్యాన్ని కూడా అధిపత్యం చేశాడు. అంటే లంకాధిపతిని చేసి కల్పాంతం జీవించు అని దీవించి సింహాసనం సింహాసనం మీద ప్రతిష్ఠించాడు అని ఈ రకంగా చెప్తూ ఉన్నారు రామ శ్రీరామచరిత్రం. జై శ్రీరామ్.